సమస్యతోటే సమస్య అంతా. గణితంలో తీసుకుంటే ఎన్నో సమస్యలుంటాయి, జీవితంలో చూసుకుంటే ఎన్నో సమస్యలుంటాయి. కొందరు సమస్యలకు ఎదురీడి పోరాడి గెలిచి విజేతలుగా నిలుస్తారు. కొందరు సమస్యలు వస్తాయనే భయంతో ఒక పనిని చేయడానికే వెనుకాడుతారు. కొందరు సమస్య రాగానే దాన్ని మధ్యలో ఆపివేస్తారు. ఈ సమస్యలను మోతీలాల్ ఓస్వాల్ అనేటువంటి వ్యాపారవేత్త అవకాశాల్లా చూడాలంటాడు. భర్తృహరి సుభాషితాల్లో కూడా మూడు రకాలైన వ్యక్తులను గురించి ఒక చక్కని పద్యంలో చెప్తారు. ఆరంభింపరు నీచ మానవులు మార్గాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు ఉరువు జ్ఞాయత్తులై మధ్యముల్. ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్గావునన్. నీచ మానవులు అంటే ఎలాంటి ప్రజ్ఞాపాఠవాలు లేని వాళ్ళు ఒక పనిని సమస్యలు వస్తాయనే భయం చేత అసలు ప్రారంభించరట. మధ్యమ వ్యక్తులు ఏం చేస్తారు? పనిని ప్రారంభిస్తారు, కానీ సమస్యలు రాగానే దాన్ని వదిలేస్తారు. కానీ ధీరులు ఆ విఘ్ననిహన్యమానులగుచున్ ఆ విఘ్నాలను కూడా పక్కకు తోస్తూ వాటిని అన్ని అధిగమించి విజయపథంలో ముందుకు వెళ్తారు. వారే విజేతలుగా నిలుస్తారని భర్తృహరి తమ సుభాషితాల్లో తెలియజేశారు. అదేవిధంగా ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించాలని ఈయన చెబుతున్నారు. మామూలు మనుషులను గొప్పవారిగా మార్చే అద్భుత శక్తులేంటో తెలుసా? సమస్యలు, సవాళ్ళు. జీవితం సాఫీగా సాగిపోతున్నన్నాళ్ళు మనం మెదడుకు పదును పెట్టం. కానీ సమస్య ఎదురైనప్పుడు వాటి నుంచి బయటపడడానికి దారులు వెతుకుతాం. ఆ ప్రయత్నంలోనూ వినూత్నంగా ఆలోచిస్తాం. మన శక్తి సామర్థ్యాలను పూర్తి స్థాయిలో బయటకు తీస్తాం. అవే మనల్ని విజేతలుగా మారుస్తాయి. అందుకే సమస్యలను కష్టాల్లా కాకుండా అవకాశాల్లాగా చూడండి. ఒక మ్యాథమెటిక్స్ చేస్తున్నటువంటి విద్యార్థి ఒక ప్రాబ్లంను అనేక రకాలైన కోణాల్లో ఆలోచించి దానిని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాడు. ఐఐటి, జేఈ లాంటి పరీక్షల్లో కూడా ఒక సమస్యను ఏ రకంగా సాధించి, ఏ రకంగా ప్రయత్నించి, అనేక రకాలుగా ప్రయత్నించి సాధించే వారిని ఉత్తములుగా నిలబెడుతున్నాయి. సమస్య వచ్చినప్పుడు ఆలోచన పాదరసంలా పనిచేస్తూ ఉంటుంది. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.